వద్దు,
జీవితమే ముద్దు.
మత్తు పదార్థాలు వద్దు,
జీవితమే ముద్దు.
మత్తు పదార్థాలు వద్దు,
జీవితమే ముద్దు.
మత్తు పదార్థాలు వద్దు,
జీవితమే ముద్దు. యువత మేలుకో, డ్రగ్స్ నుండి మేలుకో. Say no to, say no to, say no to. యువత మేలుకో, మత్తు పదార్థాల నుండి మేలుకో. యువత మేలుకో, మత్తు పదార్థాల నుండి మేలుకో. యువత మేలుకో.
Say no to. అందరికీ ధన్యవాదాలు. ఇది ఒక స్వార్థపరంగా లేకుండా సారుకున్నటువంటి మనస్ఫూర్తిగా చెప్పినటువంటి ఆలోచన ఏంటంటే, కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్రం కాదు, దేశం కాదు, అందరూ ప్రతి ఒక్కరూ ఎక్కడ ఏమి జరిగినా కానీ డ్రగ్స్ విషయంలో సంబంధితటువంటి శాఖలకు సమాచారాన్ని చేరవేసి అది అరికట్టాలని చెప్పనేసి మరొక్కసారి కోరుకుంటూ, say no to, say no to, say no to.
యువతే శక్తి. సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మాదక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత పాల్గొనడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈ రోజు మనం, కొంచెం పెద్ద వర్డ్ ఉంటుంది, నషా ముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
Now I am requesting our honorable.
ఇప్పుడే సిఏ గారు ప్రతిజ్ఞ చేయిస్తూ దేశానికి యువత ఎంత ముఖ్యమో, యువత పెడదోవబడితే భారతదేశం అత్యధికంగా యువత ఉన్నటువంటి యువశక్తితో కూడుకున్న దేశంగా ప్రపంచంలో ఉన్న తరుణంలో మాదక ద్రవ్యాలు అనేది ఒక పెద్ద భూతంలా ఈ అలవాటుని యువత పెడదోవ పట్టించే విధంగా ఉన్నటువంటి తరుణంలో మన రాష్ట్రంలో చూస్తే మీరు ఇప్పుడే వారు ఒక మంచి పదం వాడారు, నషాముక్త దేశం. దాన్ని ఏదైతే మత్తుని, ఆ యొక్క మత్తులో జరిగేటువంటి తప్పులని అనేక అరాచకాలు కావచ్చు, మాదక ద్రవ్యాల ద్వారా వచ్చేటువంటి పరిణామాలు కావచ్చు, వాటిని గత ప్రభుత్వం మీరు చూసినప్పుడు తీవ్రమైనటువంటి మధ్యాంధ్రప్రదేశ్గా, అదే రకంగా డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా చేసినటువంటి చరిత్ర. ఈరోజు మనందరం కూడా ఒక ర్యాలీగా వచ్చి విద్యార్థులు, అధికారులు, పుర ప్రజలు, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ప్రతి ఒక్కరూ no drug, say to no drug అంటూ ఒక ర్యాలీ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. మనం మన మన స్థాయిలో ముఖ్యమంత్రి వాళ్ళు ఈరోజు అధికారం చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని, మన రాష్ట్రాన్ని అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి గంజాయి వనాలకు నిలయమై ఎక్కడ చూసినా గంజాయిని విచ్చలవిడిగా దొరికే పరిస్థితుల నుంచి ఈరోజు అనేక సంస్కరణలు, ఈగలు కావచ్చు, టెక్నాలజీ ఈరోజు బ్లాక్ చైన్ టెక్నాలజీ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, డ్రోన్స్ కావచ్చు, ఇటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగించి గంజాయిని నిర్మూలించి కొన్ని వేల ఎకరాలు, 11,000 ఎకరాలు ఉన్నటువంటి గంజాయి సంపదని ఈరోజు కేవలం 100కు 100 లోపుకు తెచ్చినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని. ఈరోజు గర్వంగా ఇటువంటి కార్యక్రమాలు పిల్లలు మనందరం కూడా ఒక ర్యాలీగా చేస్తూ అత్యంత ముఖ్యమైనటువంటి మాదక ద్రవ్యాలు అనేది ఒక వ్యసనంగా, ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తెచ్చినటువంటి రోజు నుంచి ఈరోజు మళ్ళీ మనందరం కూడా ఆ మాదక ద్రవ్యాలను దూరం చేసి ఎక్కడ కూడా ఎవరు కూడా ఏ పొరపాటును కూడా దాన్ని, ఆ భూతాన్ని మన ఎమ్మిగనూరు కావచ్చు, మన రాష్ట్రంలో ఎక్కడ రానియకుండా తల్లిదండ్రులు కావచ్చు, మనం కావచ్చు, అందరం కూడా దాన్ని ఒక యజ్ఞంలాగా చేపట్టాలని ఈరోజు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. నేను రాజకీయంగా వచ్చినప్పుడు ఒక బాధాకరంగా ఒక విషయాన్ని చెప్తా. గతంలో నేను మొన్న ఇప్పుడు ఇంతకుముందే చెప్పాను, గత ముఖ్యమంత్రికి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి తేడా ఒకటే ఒకటి. ఈరోజు డ్రగ్ని దూరంగా పెట్టాలని చెప్పి విద్యార్థుల్ని మనందరినీ ఒక కార్యోన్ముఖుల్ని చేస్తూ ర్యాలీలుగా ఈగలు అదే రకంగా ఆఖరికి ఎవరైతే ఈ డ్రగ్స్ ని ప్రోత్సహించి గంజాయి వనాల్ని ప్రోత్సహించేటువంటి వ్యక్తుల ఆస్తులు కూడా జప్తు చేసి వారికి సంక్షేమ అభివృద్ధి పథకాలు కూడా రద్దు చేయాలని చెప్పేటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే, గత ముఖ్యమంత్రి వారు గంజాయి బ్యాచ్ ద్వారా ఈరోజు గంజాయిలో మునిగి తేలుతూ పోలీసుల మీద దాడి చేసిన వ్యక్తుల్ని పరామర్శలకు పోయే వ్యక్తి గత ముఖ్యమంత్రి. అంటే దీన్ని బట్టే రాష్ట్రంలో మీరు నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు ఒక దార్శనికతతో, అదే రకంగా యువత మీద ప్రేమతో ఈ యొక్క డ్రగ్ ఆంధ్రప్రదేశ్ ని కాదు, ఇది అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి నిరూపణ చేసే విధంగా ఈ కార్యక్రమాలు సే నో టు డ్రగ్స్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చేసే ఈ యొక్క యజ్ఞాలలో మనందరం కూడా ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. మరొక్కసారి ఈ ప్రతిజ్ఞకు ప్రతి ఒక్కరూ మనం కట్టుబడి ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా సే నో టు డ్రగ్స్ అనే పదాన్ని ఈరోజు మనం ఇక్కడ విన్నాము. మన ఇంటి దగ్గర, మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఎక్కడ కూడా ఒక ఇసుమంతా కూడా డ్రగ్ అనేది కనిపించకుండా చేసే బాధ్యతలో మనందరం కూడా కార్యోన్ముఖులు కావాలని, పార్టిసిపేట్ అవ్వాలని మరొక్కసారి ఈ యొక్క కార్యక్రమంలో పిలిచి మేమందరం కూడా ఈరోజు ఒక ర్యాలీ చేసి యువతకు మన ప్రాంతానికి ఒక చక్కని మెసేజ్లు ఇచ్చే కార్యక్రమాల్లో నేను కూడా భాగస్వామి అయినందుకు మా అధికారులకు, మా అందరికి కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, say no to drugs, drugs అనే పదాన్ని, పెనుభూతాన్ని, ఆ యొక్క బ్రహ్మరాక్షసుని, గంజాయిని మన ప్రాంతానికి ఎమ్మిగనూరుకు కానీ, మన చుట్టుపక్కల ఎమ్మిగనూరే కాదు, ఈ రాష్ట్రం కాదు, ఈ దేశంలో ఎక్కడ కూడా రానియకుండా చేసేటువంటి ప్రతిజ్ఞ చేసిన మనందరం కూడా దాన్ని ముందుకు తీసుకోవాలని తెలియజేస్తూ పేరు పేరున మీ అందరికీ ఈ ర్యాలీలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.